Very good. Kandukuri Veeresalingam. మీకు కందుకూరి వీరేశలింగం అంటే ఎవరో తెలుసా? ఎవరికైనా తెలుసా? తెలుగు జాతి మొత్తం గర్వించదగినటువంటి రోజు ఈరోజు. అలాగే అలాంటి గొప్ప సంఘ సంస్కర్త. సంఘ సంస్కర్త అంటే తెలుసా మీకు? ఇంగ్లీష్లో ఏమంటారు సంఘ సంస్కర్తని? ఎవరికైనా తెలుసా సంఘ సంస్కర్త? మీరు సోషల్లో చ- ఆ, ఈ వర్డ్ వింటూ ఉంటారు ఎక్కువగా. సోషల్లో వస్తుంది ఈ వర్డ్. సోషల్ రిఫార్మర్ అంటారు కదా, సంఘాన్ని సంస్కరించేవాడు అని. సంఘ సంస్కరణ అంటే అర్థం ఏంటిది? దురాచారాలు, మూఢనమ్మకాలు, వీటన్నిటిని కూడా వీటన్నిటి నుండి చైతన్యపరిచేవాడు సంఘ సంస్కర్త. అలాంటి గొప్ప సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం గారు. ఆయన మన తెలుగువాడు అవడం మెయిన్గా ముఖ్యంగా గర్వించదగినటువంటి విషయం. కందుకూరి వీరేశలింగం గారు రాజమండ్రిలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారవ తేదీన జన్మించారు. ఆయన యొక్క తల్లిదండ్రులు, తండ్రి పేరు సుబ్బారాయుడు, అలాగే తల్లి పేరు పున్నమ్మ. ఆయన చిన్నప్పటి నుంచి చాలా సన్నగా ఉండేవారంట. కండబలం చాలా తక్కువ, కానీ బుద్ధి బలం చాలా ఎక్కువ, గుండె ధైర్య బలం కూడా చాలా ఎక్కువ. కాబట్టి చిన్నప్పుడే మనకి పూర్వం ఆ, మనకి ఫ్రీడమ్ రాకముందు మన సమాజంలో కొన్ని మూఢాచారాలు, దురాచారాలు ఉండేవి. ఏంటివంటే ముఖ్యంగా చైల్డ్ మ్యారేజెస్ అంటే ఏంటిది? బాల్య వివాహాలు ఎక్కువగా ఉండేవి తెలుసా? అలాగే ఆ, మనకి మూఢనమ్మకాలు తెలుసు కదా, ఆ, చనిపోయిన వారు ఎదురుగా రాకూడదని, పిల్లి ఎదురు కాకూడదని, ఇలాంటి అపశకునాలు, ఇలాంటి వాటిని మనం ఎక్కువగా తెలుగువారము వాటికి దురాచారాలు బాగా నమ్ముతూ ఉంటాం. భూత ప్రేత పిశాచాలు ఉంటాయి, దెయ్యం పట్టింది, ఇలాంటివన్నీ కూడా చాలా నమ్ముతూ ఉంటాం మన తెలుగు వాళ్ళు ఇప్పటికీ కూడా. కానీ అప్పుడే ఆ సమయంలోనే కందుకూరి వీరేశలింగం గారు ఏం చేశారంటే, ఈ భూత పీత పిశాచాల భూత వైద్యులు ఉంటారు కదా, ప్రజలందరూ ఏదైనా అనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఆ వీళ్ళందరూ కూడా వైద్యుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. ఈ భూత వైద్యులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర తాయెత్తులు కట్టించుకోవడము, వాళ్ళు చెప్పినట్టుగా నిమ్మకాయలు తుడిపేసుకోవడము, నిమ్మకాయలు కట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా పాటిస్తూ ఉండేవాళ్ళంట. అయితే కందుకూరి వీరేశలింగం గారు ఆ వయసులోనే, చిన్న వయసులోనే ఆ భూత